అందరికీ నమస్కారం. శనగపిండి బొంబాయి రవ్వతో స్వీట్ బిళ్ళలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, పిల్లలకు స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి. కావలసిన పదార్థాలు: కప్పు శనగపిండి, కప్పు సన్నపు రవ్వ, ఇది బొంబాయి రవ్వ అని కూడా అంటారు, కప్పున్నర షుగరు, హాఫ్ కప్పు నెయ్యి, ఓ 15 బాదాములు, 5 ఇలాచీలు. 2 స్పూన్ల నెయ్యి వేసుకొని రవ్వను వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వాళ్ళకి లాగా వేయించుకోవాలి. పచ్చి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే బాండిలో మళ్ళీ 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ శనగపిండిని వేయించుకోవాలి. శనగపిండి పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసరి దాకా ఇట్లా వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మంచిగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న అదే రవ్వలోకి ఇది వేయించేసుకోవాలి. కప్పున్నర షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఇది కొలత కరెక్ట్గా ఉండాలి. కొలత కరెక్ట్ ఉంటేనే స్వీట్ మంచిగా వస్తుంది. తీగ పాకం వచ్చేదాకా చేసుకోవాలి. తీగ పాకం రావాలి. తీగ పాకము ఇలా రావాలి. తీగ పాకం వచ్చి ఇట్లా తీగ పాకం వచ్చినాక ఇలా నెయ్యి వేసుకోవాలి 2 స్పూన్లు. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ శనగపిండి ఇది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
ఇలా కొంచెము ఒక 2 మినిట్స్ రవ్వ పోసి ఇట్లా ఉడుకుతుంది చూడండి. ఇట్లా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇప్పుడు ఇదే ప్లేట్లకు స్టవ్ ఆఫ్ చేసుకొని పోసేసుకోవాలి. పూస వేసుకునే పావు ఉంటుంది చూడండి, ఆ పావుకు అడుగు తీసేయాలి. తీసేసి కొంచెం నెయ్యి రాసుకొని ఇది వేడి వేడి ఉన్నప్పుడే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా అనాలి, మంచిగా సైజ్ వచ్చేదాకా ఇలా అనాలి. ఇలా వేడి వేడిదే చేసుకోవాలి, చల్లారితే రాదు. ఇలా అన్నీ ఇలా చేసుకోవాలి నెయ్యి రాసుకుంటూ. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తేనే వస్తుంది. అన్నీ ఒత్తుకోవాలి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తేనే బిళ్ళలాగా వస్తుంది. ఇలా కొంచెం ప్రెస్ చేసి లావట్టాలి. కొంచెం చల్లారినా కానీ కొంచెం దాన్ని ముద్దలాగా చేసుకొని ఇట్లా చేసుకోవాలి, ఏం కాదు. ఇలా మొత్తము అయిపోయేదాకా ఇలానే చేసుకోవాలి. ఇవి మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి, నెయ్యి ఎక్కువ ఉంది కాబట్టి. తొందర తొందరనే ఆరిపోతాయి. స్వీట్ బిళ్ళలు రెడీ అయినాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.